Welcome to Janu's world. ఈరోజు మన కిచెన్లో మనం కుకింగ్ చేసే వంట ఏంటంటే మటన్ లివర్ fry. చికెన్కి లివర్ ఎలా ఉంటుందో అలాగే మటన్కి కూడా లివర్ ఉంటుంది కదా, ఆ లివర్తో మనం ఈరోజు ఫ్రై చేయబోతున్నాము. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేయబోతున్నాను. చూసి ఫాలో అయిపోండి, నచ్చితే షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో 3-2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే నాన్ వెజ్ బాగుంటుంది. అండ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత సాజీరా, ఇవి లవంగాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా మొత్తం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ అలా పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ అనేది, ఆ గ్రేవీ అనేది రాదు. బాగా అంటే బాగా ఫ్రై అవ్వాలి. ఈజీగా ఉంటుంది. మటన్కు ఉండే లివర్ అంటే ఆయిల్ ఎక్కువ ఉంటే నాన్ వెజ్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆయిల్ తక్కువ ఉంటే అంటే చూసారా బ్రౌనిష్ కలర్లో వచ్చేసింది ఆనియన్. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేస్తూ ఉంటే అది ఇంకా బాగా ఫ్రై అవుతూ ఉంటుంది. పసుపు అల్లం ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రెష్గా నీట్గా, నేనైతే చాలా అంటే చాలా నీట్గా వాష్ చేసి పెట్టుకుంటాను. మటన్కి వచ్చే లివర్ అనేది లైట్గా సాల్ట్ వేసి చాలా ఫ్రెష్గా 2-3 టైమ్స్ వాటర్ వేసి నేను నీట్గా కడిగి పెట్టుకున్నాను. కడిగి అందులో వాటర్ మొత్తం తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని ఆనియన్స్ ఫ్రై అయిన దాంట్లోకి వేసేయాలి. మొత్తం ఇది వేసేసిన తర్వాత ఆ లివర్లో ఉండే ఆయిల్, ఈ ఆనియన్లో ఉండే ఆయిల్ అనేది బాగా రిలీజ్ అవుతుంది. ఆ ఆయిల్లో వచ్చే వాటర్ అంతా రిలీజ్ అయ్యి అది వెళ్ళిపోయేంత వరకు మనం దాన్ని మూత పెట్టేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చాలా ఈజీగా నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, తర్వాత నేను ఇప్పుడు ట్రై చేస్తున్నాను. చూసారా, ఆయిల్ నుంచి వాటర్ మొత్తం సపరేట్ అయిపోయి ఇలా చూసారా, అట్లా కుక్ అయిపోయేంత వరకు. మరి హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు, అలానే లో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం వాటర్ మొత్తం ఇలా అయిపోయి దగ్గర పడిపోతుంది అనమాట. అండ్ పీస్ కూడా స్మూత్గా అయిపోతుంది. ఇప్పుడు అందులోకి మనం మసాలాలు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ కలుపుకొని అందులో వేసేయాలి. వేసేసి బాగా మిక్స్ అవ్వనివ్వాలి. లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెడితే ఏంటంటే ఎక్కువ మాడడానికి ఛాన్సెస్ ఉండవు. అట్లని ఆ కుకింగ్ చేసినప్పుడు వాటర్ అనేది అట్లా వస్తుంది కాబట్టి అది ఏమంటారు, అట్లా దగ్గర పడిపోతుంది అనమాట. అండ్ కొత్తిమీర, ఆయిల్ అనేది మొత్తం ఆల్మోస్ట్ ఇట్లా బయటికి వచ్చేస్తుంది, రిలీజ్ అయిపోయింది ఆయిల్ అన్నప్పుడు కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకొని, మసాలా, చికెన్ మసాలా ఉన్న మటన్ మసాలా ఉన్న ఏదైనా మసాలా సింపుల్గా ఆల్మోస్ట్ అందరికి చికెన్ మసాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే అయిపోయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.